ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 4వ వచనం. ఈ 40 సంవత్సరములు నీవు వేసుకున్న బట్టలు పాతగలలేదు, నీ కాలు వాయలేదు. మనం ఏదైనా ఒక 2-3 కిలోమీటర్లు నడిచామనుకోండి, బలం కలిగినటువంటి వారికి బాగానే ఉంటుంది. కానీ ఇంకా ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఎక్కువగా నడిస్తే వారి యొక్క కాళ్ళు ఏమవుతాయి? వాపులు వస్తాయి కదా, వాస్తాయి కదా, నొప్పులు పడతాయి కదా. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు అయినటువంటి వారికి, ఆ జనాంగమునకు 40 ఏళ్ళు నడిచినా వారి కాళ్ళు ఏమవ్వలేదట, వాయలేదు, వాపు రాలేదు. అంటే ఎంత బాగా చూసుకున్నాడో కదా దేవుడు. నీ బట్టలు కూడా మాయలేనటువంటి విధముగా దేవుడు చూసుకున్నాడే. అందుకని చూడండి, చెప్పులు కూడా ఏమవ్వలేదట, అరిగిపోలేదు. చెప్పులు అరిగిపోలేదు అని అంటే దేవుడు ఎంత గొప్పగా మనల్ని నడిపించినటువంటి వాడై ఉన్నాడో ఇది ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారై ఉన్నారు వారు. కానీ వారందరూ కూడా ఏమైపోయారు? మర్చిపోయారు. దేవుణ్ణి మర్చిపోయి ఇష్టానుసారంగా దేవుని తట్టు కాకుండా వేరే వాటి తట్టు, లోకం వైపు, లోకం తట్టు వారు తిరుగుతున్నటువంటి వారై ఉన్నట్లుగా మనం చూస్తున్నటువంటి వారమైన.